జై జిందాబాద్ జిందాబాద్ మిత్రులరా అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలతో స్వాగతం సుస్వాగతం ఈ వచ్చే ఆదివారం నవంబర్ ముప్పైవ తేదీన ఉదయం నుంచి సాయంత్రం వరకు జోగుల జిల్లా కేంద్రమైనటువంటి గద్వాలలో నేను గడపబోతున్నాను నా స్నేహితుడు బ్యాంక్ ఆఫీసరు రమేష్ వాళ్ళ అన్న కొడుకు పెళ్ళి ఉంది మరి తాను క్రైస్తవ పద్ధతిలో పెళ్లి చేసుకుంటున్నాడు నేనంటే అభిమానం మరి గతంలోనే నేను వేదిక మీద ప్రకటించాను ఏ మతాలైనా మీరు గుడికి పిలిచినా చర్చికి పిలిచినా మసీదుకి పిలిచినా ప్రేమగా పిలిచి నా గౌ నాకు గౌరవం ఇస్తూ నా ఆలోచనలు చెప్పుకునే అవకాశం ఇస్తే అన్ని చోట్లకు వస్తానని చెప్పాను మరి ఇటీవలనే మా అన్న కొడుకు పెళ్ళి కూడా హిందూ పద్ధతిలో జరిగింది అక్కడికి వెళ్ళి అందరినీ కలిసి హిందూ ధర్మాన్ని మీరు పాటిస్తేనే మీ నచ్చిన దేవుని మీరు నమ్ముకుంటూనే మూఢనమ్మకాలను ఎలా పోగొట్టుకోవాలి ఎందుకు పోగొట్టుకోవాలో చక్కగా వివరించే అవకాశం వచ్చింది అలాగే మరి గద్వాల జిల్లా కేంద్రంలో మా సోదరుడు రమేష్ వాళ్ళ అన్న కొడుకు పెళ్ళి మరి వాళ్ళ అన్నగారు చనిపోయారు మరి తాను అన్నీ తానై నిర్వహిస్తున్నారు తను మన సంఘ సభ్యులు నాయకులు ఈ సందర్భంగా వాళ్ళు క్రైస్తవ పద్ధతిలో పెళ్ళి చేసినా కూడా నన్ను ప్రేమగా ఆహ్వానిస్తున్నారు కాబట్టి నేను వస్తున్నాను ఈ క్రమంలో ఎలాగూ వస్తున్నాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి మన సభ్యులు నాయకులు కార్యకర్తలు శ్రేయోభిలాషులు అభిమానులు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ కూడా ఆ పెళ్ళికి రండి ఆ అన్న నాతో పాటు యాభై మంది వచ్చినా పర్వాలేదని చెప్పాడు నేను ఉదయం ఎనిమిది గంటలకే వస్తాను కలిసి ఉక్మాతిని హాయిగా పక్కన సెలవే కాబట్టి ఆ స్కూల్ దగ్గర చెట్ల కింద హాయిగా మంచాలు వేసుకొని కూర్చుండి అనేక విషయాలు మాట్లాడుకుందాం ప్రధానంగా మనం ఆర్థికంగా ఎలా బలోపేతం కావాలి అలాగే విజ్ఞాన విద్య విషయాల్లో ఎలా అభివృద్ధి చెందాలి ఆరోగ్యం విషయంలో ఎలా అభివృద్ధి చెందాలి కుటుంబ సమన్వయంలో ఎలా అభివృద్ధి చెందాలి ఆనందంగా ఉండడం గురించి మహనీయుల ఆలోచనల గురించి చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం మరి మీరందరూ తప్పకుండా జోగులాంబా గద్వాల జిల్లాలో అలంపూర్ నుంచి గట్టు దాకా అన్ని ప్రాంతాలటు నారాయణపేట బార్డర్ నుంచి అటు రాయచూరు బార్డర్ దాకా అటు కర్నూలు బార్డర్ నుంచి వెళ్ళి ఇటు వనపర్తి కొత్తకోట బార్డర్ దాకా ఇటు జూరాల డ్యామ్ నుంచి వెళ్ళి ఆ చివర ఉన్నటువంటి డ్యామ్ వరకు అందరూ కూడా కోయిల్కొండ దాకా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్పకుండా రండి మన యూనిఫామ్ నల్ల చొక్కా వేసుకొని రండి ఎవరెవరైతే ఉన్నాయో వాళ్ళందరూ ఐడి ట్యాగులు వేసుకొని రండి ఆదివారం రోజు రోజంతా గడుపుదాం చక్కగా చికెన్తో భోజనం అన్నారు అక్కడ మటన్ లేదని చెప్పారు సరే చికెన్ అయినా పర్లేదు అడ్జస్ట్ అవుతామని చెప్పాము మరి మధ్యాహ్నం ఆదివారం రోజు మీ మీ ఇంటికాడ మీరు చికెన్ వండుకోకుండా అలా అండుతున్నారు కాబట్టి కలిసి హాయిగా తిందాము వాళ్ళు ప్రార్థన చేస్తున్న సేపు మనం కాముగా భరించుదాము ఆ తర్వాత మనం మన మూఢనమ్మకాల మీద చక్కటిగా ముచ్చట్లు చెప్పి మన బంధుమిత్రుల ప్రేమ కోసం మనం వెళ్దాము అదే సందర్భంగా మన నూతన జిల్లా కమిటీని కూడా వేసుకుందాము ఏదుల నాగరాజు అన్న ఆల్రెడీ అధ్యక్షుడిగా ఉన్నారు అక్కడ ఆల్రెడీ పేరపోగు ఆంజనేయుడు అన్న సహదేవుడు అన్న రమేష్ అన్న సాగరు సీను తిరుపతి రాజు చా వెంకటు ఎంతోమంది మన నాయకులు అందరూ కూడా ఉన్నారు వాళ్ళందరినీ మరోసారి కలవడానికి నేను జోగులాంబ గద్వాల జిల్లాకి వస్తున్నాను మీరందరూ కూడా ఆ జిల్లాలో ఉన్న మన ఎమ్మెల్యే సభ్యులు నాయకులు కార్యకర్తలు అభిమానులు సభ్యత్వం కావాలనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ ఆదివారాన్ని మన ఉద్యమకారులతో గడపడానికి కేటాయించాలని కోరుతున్నాను దీనికి మా స్నేహితుడు సిఐ శ్రీనివాస్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాను అలాగే ఇద్దరు అడ్వకేట్లు రమేష్ అనే సోదరుడు కూడా తన స్నేహితుడితో వస్తా అంటున్నాడు అవకాశం ఉంటే అక్కడ ఇంకా మనకు తెలిసిన అధికారులు కూడా ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించుకొని హాయిగా ఆ పెళ్ళి వాళ్ళ పెళ్ళికి మనం మన ముచ్చట్లు చెప్పుకొని మనం గడుకోవడానికి వాడుకుందాం మరి తండ్రి లేడనే అనే బాధలో ఉన్న ఆ సోదరుడికి రమేష్ అన్న కుటుంబం ఇంత పెద్దగా ఉంటుంది మరి బుద్ధుడు పూలే పద్ధతిలో చేయమంటే వీలు కాదని అన్నారంట వాళ్ళ బంధువులు అయినా పర్వాలేదు మీరు ఏ పద్ధతిలో చేసుకుంటే మాకేంది భార్యాభర్తలు కలిసి ఉండడం గురించి మేము సైకాలజీ కౌన్సిలింగ్ మాటలు మాట్లాడతాం మన బంధుమిత్రులందరూ మీరు ప్రార్థనలు చేసుకొని పెళ్ళి చేసుకున్న ఆ ఆ నూనె రాస్తే పోతుంది సత్ ఉపవాస ప్రార్థనలుంటే రోగాలు తక్కువైతే అనేది నమ్మకండి ఆ పూనకాలు లేదా సైతాన్ని పట్టించడం అవన్నీ తప్పు అని చెప్పడానికే మేము వస్తున్నాం అయినా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు కాకపోతే ఒకటే గతంకు దీనికి తేడా అంతకుముందు దేవుడు లేడు అని నినాదాలు ఇచ్చేవాళ్ళం దేవుడిని నమ్మకండి అని స్పష్టంగా చెప్పేవాళ్ళం ఇప్పుడు అది మా కార్యకర్తలకు మాత్రమే చెప్పుకున్నాం తప్ప అక్కడున్న ప్రజలకి మీరు మీ దేవుని నమ్ముకునే నమ్ముకోరు కానీ మూఢ నమ్మకాలు నమ్మి మోసపోదని చెప్తాం ఎందుకంటే జోగులామ గద్వాల జిల్లా మొత్తం మూఢనమ్మకాలతో మునిగిపోయి ఉన్నది మరి ఆ ప్రాంతంలో ఎలాంటి నమ్మకాలు ఉన్నాయో చక్కగా వివరించి వీడియో తీసి సమాజం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం ఇక ముందు కూడా మా రూపం మార్చుకొని మా సంఘ విధానాలు కూడా కొన్ని ఆ రెండు అడుగులు వెనుకకు అందరం ఒక అడుగు వెనక మేము ఒక అడుగు వెనుకకేసి మీ ప్రేమ కావాలి మీ మీ మనసులో స్థానం కావాలి మీరందరూ మూఢనమ్మకాలు వదిలేసి చైతన్యం కావాలి నాస్తికలో నాస్తిక్కులో మేము ఇట్లా ఇట్లా పూసుకుంటే మాకేం బూర్థరాలుతుంది మేము ఏమి నమ్మకలంగా మేము దేవుల నమ్మం దయాల నమ్మం మూఢనమ్మకాలు నమ్మం మాకేం నష్టం ఉండదు మాకేం నష్టం లేదు మా బంధువులు మా మిత్రులు ఆయా మతాల్లో ఉన్న మా ప్రజలు నష్టపోతున్నారు కాబట్టి అన్ని మతాల్లో ఉన్న మూఢనమ్మకాలని అన్ని మతాల్లో ఉన్న మత పెద్దలే నిర్మూలించడానికి కృషి చేయాలి దానికి మేమందరం మీకు అందుబాటులో ఉండే మీ సోదరులుగా మునుమకాల నిర్మూలన సంఘం పనిచేస్తుందని సందర్భంగా కోరుతూ మీరు వస్తున్నారా మీకు మేము బతిలాడట్లేదు వీలైన వాళ్ళు రండి వచ్చేవాళ్ళు మన నల్ల సొక్క వేసుకొని రండి అంతకుముందు మీకు ట్యాగు ఐడి కార్డు ఇచ్చి ఉంటే దాన్ని వేసుకొని రండి వచ్చేది ఉంటే నేను వస్తున్నా అని మన జిల్లా అధ్యక్షుడు ఏదులో నాగరాజు అన్నకు వాట్సాప్లో పెట్టండి లేదా తనకు ఫోన్ చేయండి ఈ వీడియో కింద మేము ఏదుల నాగరాజు గద్వాల జిల్లా అధ్యక్షులు అని నాగరాజు అన్న ఫోన్ నెంబర్ ఇస్తాం మీరు ఆ నెంబర్కి నేను వస్తున్నాను అని చెప్పి మీరు గద్వాల జిల్లాలో ఏ మండలం ఏ ఊరో కూడా వాట్సాప్ పెట్టండి ఇంకా దగ్గర దగ్గరలో ఉన్న మండలాల వాళ్ళు జిల్లాల వాళ్ళు ఎవరైనా వస్తా అంటే ఫ్రీగా వాళ్ళు రండి ఇది కైస్తవ పెళ్ళి నాస్తిక పెళ్ళి కాదు ఆ తర్వాత వచ్చే ఆదివారం మాత్రం ఏడో తారీఖు డిసెంబర్ మాత్రం నాగర్ కర్నూలు జిల్లాల మన్ననూరు అమరాబాద్ ఆ ప్రాంతంలో మా మేము ఏడో తారీఖు రోజు మాత్రం మా స్వాభిమాన పద్ధతిలోనే ఒక పెళ్లి చేస్తున్నాం సో ఇది విషయం ద్వారా మరి అందరికీ స్వాగతం పలకాల్సిందిగా కేంద్ర కమిటీ నాయకులు అన్న నీలకంఠమన్న కోరుతున్నాను అందరికీ జై భీమ్ జైన్ సన్ ఇప్పుడు రేపు జరగబోయే పెళ్లి కార్యక్రమానికి ముమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని గద్వాల్ జిల్లా నుంచి ఇప్పుడు అందరూ వచ్చి పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అక్కడ మనందరం కలిసి మన ఆలోచనలు పంచుకొని మనం ఎలా ముందుకు నడుచుకోవాలని ప్రణాళికలు చేసుకునే దానికి ఇంకా ఎన్నో రకాలుగా మనము ఆ వేదికను ఉపయోగించుకొని సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను ఆశిస్తున్నాను అలాగే యూత్ ప్రెసిడెంట్ అచుక్ కూడా అందరికీ స్వాగతం ముప్పై తారీఖు నాడు జరగబోయే ఒక క్రైస్తవ పెళ్ళి కానీ ఆ క్రైస్తవ పెళ్ళి మనం దాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సందర్భాన్ని బట్టే మనం కలుసుకునే ఒక మంచి సందర్భం అక్కడున్న గద్వాల జిల్లా ఉన్న నాయకులు ఎమ్మెల్యే నాయకులు కార్యకర్తలు శ్రేయోభిలాషులు అభిమానులు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను అందరూ కలిసి మనం అక్కడున్న ఆ మూఢనమ్మకాల గురించి అక్కడ ఉన్న భావాజాలను ఎలా పరిచయం చేయాలి ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనలు మనం పంచుకుందాం మీరు తప్పకుండా రావాలని చెప్పి కోరుకుంటున్నాను తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సింది కోరుతుంది థ్యాంక్ యూ తప్పకుండా మిత్రులారా ఇప్పుడు ఆ జిల్లా అధ్యక్షులు నాగరాజు అన్న మాట్లాడాల్సిందే కోరుతుంది అందరికీ జైభీం జైన్సన్ మన గద్వాల్ జిల్లాకు డాక్టర్ బై నరేష్ అన్న వస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు మీకు వీలైతేనే రండి పని వదులుకొని మాత్రం రావాల్సిన అవసరం లేదు మరి అన్నని కలవాలి అని చాలామంది ఇంతకుముందు ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు మరి ఈ రోజైతే టైం వచ్చింది రేపు వచ్చే సండే ముప్పై తారీఖున దయచేసి మీకు వీలైతేనే రండి ఇబ్బంది పడి మాత్రం రావాల్సిన అవసరం లేదు మరొకసారి జైబీన్ జైన్ సార్ వెల్కమ్ మీ నెంబర్కు నా నెంబర్కు ఒక పారి ఇష్టకాలాన్ని ఇవ్వండి వాట్సాప్ అన్న పెట్టండి ఫోన్ అని చేయండి ఫోన్ చేస్తే మిమ్మల్ని సపరేట్ వేరే గ్రూప్లో యాడ్ చేస్తాము మళ్ళీ ఇంతకుముందు జోలమ్మ గద్వల గ్రూప్లో ఉన్నాం కదా అని మాత్రం ఆలోచించకండి అది కాదు వేరే గ్రూప్ క్రియేట్ చేసినాము ఆల్రెడీ ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాం అందులో స్థలము ఏమి అనేది మొత్తం అందులో అప్డేట్ ఇస్తుంటాను నరేష్ అన్న ఎవరైనా ఈ ఇతర మతస్థులు ముస్లిం సోదరులైనా హైందవ సనాతన ధర్మాన్ని పాటించే హిందూ సోదరులైనా ఓకే అన్న మేము వస్తాము అని చెప్తే మీరు తప్పకుండా బ్లాక్ షర్ట్ వేసుకొని రావచ్చు ఇదే వాళ్ళందరికీ కూడా ఆహ్వానం త్వరలోనే జమ్మికుంట దగ్గర మన రాజు అనే తమ్ముడు హిందూ బ్రాహ్మణ పూజారి పద్ధతిలో పెళ్ళి ఉంది ఆ పెళ్ళికి కూడా నేను వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను ఇక మీదట అన్ని మతాల పండుగల్లో మేము దేవుళ్ళని నమ్మని వాళ్ళమే కానీ మీరంటే మాకు ప్రేమ గౌరవం అభిమానం మీలో ఉన్న మూఢనమ్మకాలు మీరు వదలండి అని చెప్పడం కోసం అన్ని మతాల వారితో స్నేహం చేయడానికి కొనసాగిస్తున్నాం మా ఉద్యమాన్ని వర్దిలాలి మూఢ నమ్మకాల నిర్మూలన సంఘం నిర్మూలిద్దాం అన్ని మతాలలో ఉన్న మూఢ విశ్వాసాలని నిర్మూలిద్దాం అన్ని మతాలలో ఉన్న మూఢ నమ్మకాలని మాకొద్దు కులాలు మతాలు జై భీమ్ జై